అద్దె ఇల్లు. కోదండపురం అనే ఒక చిన్న గ్రామంలో మీనా, వినయ్ అనే ఇద్దరు దంపతులు అద్దె ఇంట్లో నివసిస్తూ ఉంటారు. కాని ఆ అద్దె ఇంట్లో ఉండడం మీనాకు ఏమాత్రం ఇష్టముండదు. ఎందుకంటే ఓనర్ కాంతమ్మ వాళ్ళని ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఆ రోజు మీనా ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉండగా కాంతమ్మ అక్కడికి వచ్చి,
చూడమ్మా, మీ ఆయన రోజు గేటు వేయకుండా వెళ్తున్నాడు. మేము ఇంట్లో తలుపులు వేసుకోం. గబుక్కున కుక్కగాని పిల్లిగాని వస్తే ఎలా? చెప్పండి మీ ఆయనకి. ఎన్నిసార్లు చెప్పినా మా మాట అస్సలు వినడు.
ఆ మాటలు విని మీనా,
మా ఆయన రోజు గేటు వేసి వెళ్తాడాంటీ. మీ మనవడే రోజు గేటు తీసి బయటికెళ్తున్నాడు. మీ మనవడికి చెప్పుకోండి.
అంటూ కోపంగా లోపలికి వెళ్తుంది.
ఈ నా దొంగ మనవడి వల్లే నేను వాళ్లతో వీళ్లతో మాటలు పడాల్సి వస్తుంది. వీడి పని చెప్తాను.
అంటూ తాను కూడా లోపలికి వెళ్తుంది. ఇదిలా ఉండగా ఇంట్లోకి వెళ్ళిన మీనా తన భర్తతో,
ఏమండి, ఇంకో ఇల్లు చూడమని చెప్పాను, చూసారా లేదా?
నాకు ఖాళీ ఎక్కడుంటుంది చెప్పు, ఆదివారం కూడా రెస్టుండడం లేదు. సర్లే, ఏదో ఒకటి చూద్దాంలే.
మీరలా రోజులు గడుపుతూ ఉండండి. ఆమె చేత నేను రోజూ మాటలు పడుతూ ఉంటాను.
ఆ మాటలకి వినయ్, ఏదో ఒకటి చేద్దామని చెప్పాను కదా అన్నట్టు ఈరోజు మా అమ్మా నాన్న వస్తున్నారు, వారం రోజులు ఇక్కడే ఉంటారు, ఆ విషయం ఆమెకి చెప్పు
అత్తయ్య మావయ్య వస్తున్నారని సంతోషపడాలో లేకపోతే ఈ కాంతమ్మ ఏమంటుందో అని బాధపడాలో అర్థం కావటం లేదు.
అని మాట్లాడుకుంటూ ఉండగా అంతలో అత్తయ్య మామయ్య వస్తారు. దానిని గమనించిన కాంతమ్మ వాళ్ళని అడ్డుకుని,
ఎవరు మీరు? ఏం కావాలి? ఎవరు కావాలి?
ఈ ఇంట్లో మా అబ్బాయి కోడలు ఉంటున్నారమ్మా, వాళ్లే మీనా వినయ్లు.
ఆ మాటలు విని కాంతమ్మ ఏ ఊరు ఏంటి అని అడుగుతూ అన్ని వివరాలు తెలుసుకుంటూ ఉంటుంది. వాళ్ళు వాటన్నిటినీ చెప్పి ఆమెని పిలిపించుకొని ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళగానే మీనా వాళ్ళని చూసి సంతోషపడుతుంది. నాన్నా, నేను వస్తానని చెప్పాను కదా, మీరు ఎలా వచ్చారు? ఆటో డ్రైవర్కి అడ్రస్ చెప్పాన్రా, ఆయనే తీసుకొచ్చాడు. మీ ఇంటి ఓనర్కి మంచి పేరే ఉందనుకుంటా. కాంతమ్మ ఇల్లు అని చెప్పగానే సరాసరి ఇక్కడికే తీసుకొచ్చి వదిలిపెట్టాడు. ఆమె బాగా ఫేమస్ లేనాన్నా, ప్రయాణమంతా బాగా జరిగిందా? అందుకు వాళ్ళు అవును అని అంటారు. మీనా కూడా వాళ్ళని పలకరిస్తుంది. ఇంతలో కాంతమ్మ మీనాని పిలుస్తూ ఉంటుంది.
ఆ వస్తున్నానాంటీ.
అని ఆమె దగ్గరికి వెళ్తుంది.
చూడమ్మా మీనా, బంధువులు వస్తే నీటి ఖర్చు ఎక్కువ అవుతుందని నీకు తెలుసు కదా. మనిషికి రెండు వందల చొప్పున ఇద్దరి మనుషులకు నాలుగు వందలు నెలకు ఎక్స్ట్రా కట్టాల్సి ఉంటుంది. వాళ్ళు వారం రోజులుంటారు కాబట్టే అది. ఒకవేళ రెండు వారాలుండే పనైతే ఎనిమిది వందలు కట్టాలి. ఇంకా ఎక్కువ రోజులుంటే వారానికి నాలుగు వందల చొప్పున కట్టాలి.
ఆ మాటలు విని మీనా చాలా కోపంగా,
ఏంటండి మీరు మాట్లాడేది? ఇంటికి చుట్టాలొస్తే వాళ్లకు కూడా పన్ను విధిస్తారా ఏంటి? ఏదో చుట్టం చూపుగా వచ్చి నాలుగు రోజులుండి వెళ్తారు. దానికి కూడా మీరిలా మాట్లాడటం అస్సలు పద్ధతిగా లేదు.
నేను ఇలాగే మాట్లాడతానమ్మా, ఇష్టం లేకపోతే ఖాళీ చేసి వెళ్ళిపోండి.
మేము కూడా త్వరగానే ఇల్లు ఖాళీ చేయాలనుకుంటున్నాంలేండి.
అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. లోపల వాళ్ళు బయట ఏంటి గొడవ అంటే జరిగిన విషయమంతా చెబుతుంది మీనా. దానిని విని సూరమ్మ,
అద్దె ఇంట్లో ఉంటే ఇలాంటి గొడవలు అవుతూనే ఉంటాయి. త్వరగా ఇక్కడ నిల్లు తీసుకోండి, అప్పుడు ఏ గొడవ ఉండదు. ఇక్కడ్నుంచి ఇంకొక ఇల్లు మారదామంటేనే మీ అబ్బాయి అస్సలు ఒప్పుకోవడం లేదత్తయ్యా. మీరైనా కొంచెం చెప్పండి. ఈ మాటలు నేను వినలేకపోతున్నాను.
నువ్వేం బాధపడకు, నేను చెప్తానులే.
అని అంటుంది. చాలా సమయం తర్వాత మీనా భర్తని చికెన్ తీసుకురామని చెబుతుంది. అతను సరే అని మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకుని వస్తాడు. మీనా ఆ చికెన్ తయారు చేస్తూ ఉంటే పక్కింట్లో గుమగుమలు వస్తూ ఉంటాయి. దాన్ని ఆస్వాదిస్తూ కాంతమ్మ,
ఈరోజు మీనా చికెన్ వండుతుంది, మా ఇంట్లో కూర చేసుకోవాల్సిన అవసరం లేదు
అనుకుంటూ ఉంటుంది. మీనా అత్తగారితో,
అత్తయ్య, ఇప్పుడు చికెన్ వాసన వాళ్ళ ఇంటి దాకా వెళ్ళుంటుంది. కొంత సమయానికి సిగ్గు లేకుండా ఆ మహాతల్లి గిన్నె తీసుకుని వస్తుంది చూడండి.
అని చెప్తుంది.
మీ ఓనర్ ఇలాంటి పనులు కూడా చేస్తుందా?
ఇలాంటి పనులేంటత్తయ్యా, ఇలాంటివి చాలా చేస్తుంది. ఒకరోజు నేను కొత్త చీరని దండం మీద ఆరేశాను. సాయంత్రానికి ఆ చీర కనపడలేదు. నేనామె దగ్గరికి వెళ్ళి, కాంతమ్మ అంటే నేనిక్కడ కొత్త చీర ఆరేశాను, మీరేమన్నా చూసారా అని అడిగాను.
మీ చీరలకు నేనేమన్నా కాపలా ఉన్నానా ఏంటి? నన్నొచ్చి అడుగుతున్నావు అంటే ఏంటి నీ ఉద్దేశం? నేనే దొంగతనం చేశానని చెప్పడానికి వచ్చావా?
అయ్యో, ఆ మాట నేను అనలేదాంటీ, ఎందుకు అపార్థం చేసుకుంటారు అని నేను గొడవ పడుతూ ఉండగా వాళ్ళ కూతురు ఆ చీర తీసుకొచ్చి, అమ్మాయి చీర చాలా బాగుంది, ఎప్పుడు తీసుకున్నావని అడిగింది.
ఓసై, ఇది మన చీర కాదే, ఆ పక్కింటాళ్ళది. ఇదిగో మీనా, మీ చీర పొరపాటున దండం మీద వేసుంది కదా అని అది నాదే అనుకుని తీసుకొచ్చినట్టుంది. తీసుకొని వెళ్ళమ్మా, ఏమనుకోకు
అని నాతో చెప్పింది. అలాంటి దొంగ పనులు కూడా చేస్తుంది మా ఇంటి ఓనరమ్మ.
ఆ మాటలు విని సూరమ్మ, వామ్మో, మనుషులు ఇలా కూడా ఉంటారా?
అని అంటుంది.
అయ్యో అత్తయ్య, ఇదేం చూశారు? ఇంటి ముందు ముగ్గు వేసి రంగులు వేస్తే ఆ రంగులు కూడా తీసుకెళ్లి దాచిపెట్టుకుంటుంది. అలాంటి మనిషి ఆవిడ.
అని అలా మాట్లాడుకుంటూ ఉండగానే కాంతమ్మ అక్కడికి వస్తుంది.
అమ్మా, కొంచెం కూరుంటే వేస్తావా? ఈరోజు కొంచెం ఒళ్ళు బద్ధకంగా ఉండటంతో ఏ కూర చేయలేదు. మీ అంకుల్ వచ్చే టైం అయింది, అందుకని వచ్చాను. ఏమి అనుకోవద్దు.
అయ్యో పర్వాలేదాంటీ, తీసుకెళ్ళండి
అంటూ చికెన్ తీసుకువెళ్ళమని ఇస్తుంది. ఆమె చాలా సంతోషంగా దాన్ని తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ ఇల్లు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలా అయినా ఇక్కడ్నుంచి త్వరగా వెళ్ళిపోవాలి అని. సరిగ్గా వారం రోజులు గడిచాయి. అత్తమామ అక్కడ్నుంచి వెళ్తూ జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళలా వెళ్లారో లేదో మీనా వాళ్ళ చెల్లి లక్ష్మి, తన భర్త శంకర్ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. దాన్ని చూసి కాంతమ్మ మీనాని పక్కకు పిలిచి,
అమ్మాయి, ఇలా చుట్టాలు ఎక్కువ మంది వస్తూ పోతూ ఉండకూడదని చెప్పాను కదా, ఏంటి ఇలా అందరూ వస్తూ పోతూ ఉన్నారు?
చుట్టాలన్న తర్వాత రాకుండా ఎలా ఉంటారండి? అయినా మీరు చుట్టాలు వచ్చినందుకు కూడా ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు కదా, తీసుకోండి, ఇస్తాను
అంటూనే లక్ష్మి వాళ్లను లోపలికి రమ్మని పిలుస్తుంది.
ఏంటక్క, మీ ఓనర్ ఇంకా రోజు రోజుకి సైకోలాగా తయారవుతుంది. మీరింకా ఈ ఇల్లు మారొచ్చు కదక్కా, లేదంటే ఇల్లు కట్టుకోవచ్చు కదా. ఎంతకాలమని ఇలా అద్దె కొంపలో ఉంటారు?
కాలం కలిసి రావట్లేదమ్మా, లేదంటే ఎందుకు ఇక్కడ ఉంటాను చెప్పు.
మా ఆయనకి ట్రాన్స్ఫర్ అయిందక్కా, ఈ ఊర్లోనే ఇల్లు కొనుక్కుందామని అనుకుంటున్నాం. మంచిల్లు ఎక్కడ దొరుకుతుందో వెతుకుదామని వచ్చాం.
ఆ మాటలు విని మీనా సంతోషపడుతూ,
మంచి ఆలోచన లక్ష్మి, ఇల్లు దొరికే వరకు ఇక్కడే ఉండండి, ఆ తర్వాత సంగతి తర్వాత.
అందుకు లక్ష్మి సంతోషపడుతుంది. శంకర్ లోపలికి వెళ్ళి వినయ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి తమ్ముడు, అయితే నువ్వు కూడా ఒక ఇల్లు కొనుక్కొని ఒక ఇంటివాడివవుతున్నావన్నమాట. పోనీలే, చాలా సంతోషం. మీరు కూడా ఇల్లు తీసుకోండన్నయ్యా, లేదంటే చెప్పండి, ఇద్దరు ఒక ఇల్లు తీసుకుని హ్యాపీగా ఉందాం. ఆ మాటలకు అతను ఆలోచిస్తూ ఉంటాడు. డబ్బు తక్కువైనా పర్లేదు, నా దగ్గర డబ్బులున్నాయి. మీకు కూడా లోన్ వస్తుంది కాబట్టి చిన్నగా అప్పు తీర్చవచ్చు, ఏమంటారు? అందుకతను మీనాతో మాట్లాడి చెప్తా అంటాడు. అదే విషయాన్ని మీనాతో మాట్లాడతాడు. మీనా ఏమాత్రం ఆలస్యం చేయకుండా అదే పని చేయండి అనడంతో ఇక మగవాళ్ళిద్దరూ కలిసి మంచి ఇంటి కోసమే వెతుకుతూ ఉంటారు. అప్పుడు వాళ్లకు ఒక ఇల్లు కనబడుతుంది. వాళ్లకది నచ్చడంతో వెంటనే దాని గురించి కనుక్కొని ఆ ఓనర్తో మాట్లాడి డబ్బులు కూడా ఇచ్చేస్తారు. ఆ తర్వాత లక్ష్మీ మీనా అక్కడికి వెళ్ళి ఇల్లు చూసుకొని బావుంది అని అంటారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఆ అద్దె ఇల్లు వదిలిపెట్టి సంతోషంగా కొత్త ఇంటికి చేరుకుంటారు.
ఆ తర్వాత కాంతమ్మ,
పోతే పోయారులే మాయదారి సంత, ఉన్న దగ్గర నుంచి ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటారు
అని వాళ్ళని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే మీనా అక్కడికి వచ్చి,
చూడండి కాంతమ్మ ఆంటీ, ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉన్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా. ఇప్పుడు మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా మా గురించి చాలా చెడుగా చెబుతారనుకుంటా. ఇప్పుడు మీరు చేసే పనులన్నీ కూడా చుట్టుపక్కల వాళ్ళకి చెబితే మీ పరువంతా పోతుంది.
నేనేం చేశాను?
పక్కింటి పార్వతి వాళ్ళింట్లోకి వెళ్ళి ఉప్పు కారం దొంగతనం చేశారు. అమృత వాళ్ళింట్లో పచ్చడి కోసం మిరపకాయలు ఎండబెడితే వాటిని దొంగతనం చేశారు. రమేష్ వాళ్ళ కొట్లో స్వీటు డబ్బాలు దొంగతనం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అవన్నీ వాళ్లకు చెప్పమంటారా?
ఆ మాటలు విని ఆమె,
అమ్మ మీనా, ఇంకెప్పుడు అలా చేయనమ్మా. దయచేసి ఈ విషయం ఎవ్వరికి చెప్పకు.
ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకుండా ఉండాలంటే ఈసారి మీ ఇంట్లో అద్దెకొచ్చే వాళ్ళకి నా ఫోన్ నంబర్ ఇవ్వండి. మీరు వాళ్ళనేమన్నా అన్నారంటే వాళ్ళు నాకు అన్నీ చెబుతారు. అలాగే ఇంకొక విషయం, చుట్టాలొచ్చినప్పుడు ఎక్కువ డబ్బులు తీసుకోకూడదు. ఊరికే వాళ్ళింటికి వెళ్ళి కూరల కోసం అడుక్కోవద్దు. చుట్టాలు ఎంతమందైనా ఎప్పుడైనా వెళ్ళొచ్చు పోవచ్చు. ఈ కండిషన్లన్నీ మీరు ఒప్పుకోవాలి. లేదంటే మీ భర్తకి, చుట్టుపక్కల వాళ్ళకి మీ గురించి మొత్తం చెప్పేస్తాను.
ఆ మాటలకు కాంతమ్మ భయపడి,
సరే అమ్మా, అలాగే చేస్తాను.
అంటుంది. మీనా సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాంతమ్మింటికి అద్దెకు వచ్చిన కుటుంబం కాంతమ్మ పీడ లేదనుకుని సంతోషంగా ఉంటారు. ఆ విషయమంతా మీనా భర్తకు చెప్తుంది. ఇవన్నీ నీకు తెలిసినప్పుడు ముందే ఆమెను బెదిరిస్తే మనమే అక్కడ ఉండొచ్చు కదా
చెయ్యొచ్చు, కానీ నాకు అద్దె ఇళ్లలో ఉండటం ఇష్టం లేక అలా చేయలేదు. మనలాగే ఇంకెవ్వరూ బాధపడకూడదని ఇప్పుడిలా చేశాను.
అని అంటుంది. అందుకు అతను telivaina దానివే అంటూ మెచ్చుకుంటాడు. ఆ తర్వాత ఎవరికి వాళ్ళు సంతోషంగా ఉంటూ కాలాన్ని గడిపేస్తారు. ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.